మేయర్ పదవి కొరకు ఏ సామాజిక వర్గానికి ఇస్తే మేలు జరుగుతుంది ప్రజలు సంతృప్తిగా ఉంటారు అనే ఆలోచనతోటి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు నిజంగా సల్యూట్ టు హిమ్ ఒక ముదిరాజ్ సామాజిక వర్గానికి మేయర్ పట్టం కట్టబెట్టినాడు మనకందరికీ తెలుసు మహబూబ్ నగర్ నియోజకవర్గంలో కానివ్వండి మహబూబ్ నగర్ పార్లమెంట్లో కానివ్వండి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే రెండు సామాజిక వర్గాలు ఒకటి ముదిరాజు ఇంకొకటి యాదవ్ దాదాపుగా ముప్పై ఐదు శాతం ఉన్న జనాభా ఓటర్స్ దానిలో ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు సామాజిక స్ఫూర్తి ఉన్నవాళ్ళు మూడో చైర్మన్ గా ఒక యాదవ్ వర్గానికి ఇచ్చినారు మనకు అందరికీ తెలుసు అదేవిధంగా పెద్ద సామాజిక వర్గమైన ముదిరాజులకు మున్సిపల్ మేయర్ పదవి కట్టబెట్టినాడు అది నిజంగా హర్షణీయతమైన విషయం కానీ కొంతమంది కుట్రపూరితంగా దీన్ని రాజకీయం చేస్తా చేయాలని ఆలోచన చేస్తా ఉన్నారు మా పార్టీలో వాళ్ళు పంతొమ్మిది వందల యాభై రెండులో మున్సిపాలిటీ ఏర్పడితే ఇంతవరకు కూడా ఒక్క ముదిరాజు మేయర్ కానీ మున్సిపల్ చైర్మన్లు గాని కాలేని పరిస్థితి మొట్టమొదటిసారిగా మన ప్రియతమ నాయకుడు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఈ సామాజిక వర్గానికి న్యాయం చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో మేయర్ పదవి ఇస్తే దాన్ని కొంతమంది పార్టీలో ఉన్నవాళ్ళు రాజకీయం చేసి దుర్మార్గంగా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారిని మిగతా వాళ్లను బదలాం చేయాలనే ఒక ఆలోచనతోటి ముందరికి వస్తూ ఉన్నారు నేను ఒకటే చెప్తా ఉన్నాను సామాజిక న్యాయం అనేది రాహుల్ గాంధీ నుంచి రేవంత్ రెడ్డి గారి నుంచి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి వరకు ఆలోచిస్తూ ఉంది పార్టీ అంటే కొంతమంది ఎంత దుర్మార్గంగా ఆలోచన చేస్తూ ఉన్నారంటే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి నాయకత్వం వైద్యం విద్య అభివృద్ధి బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు మాదేం నడుస్తలేదు మేము ఎమ్మెల్యేలను కావాలి ఎట్లా కావాలి అని ఈ చిల్లెర నాటకాలు ఆడుతా ఉన్నారు ఒక ప్రముఖమైన పేపర్ ఎంత దుర్మార్గంగా రాసింది హైదరాబాద్లో అభిప్రాయ సేకరణలో ఒక ఆమెకు అందరూ చెప్పిండ్రు దాన్ని పక్కకు పెట్టి వేరే వాళ్ళకి ఇచ్చిండ్రు అని చెప్పి దుర్మార్గంగా రాసింది చీరాల లోపట ఎమ్మెల్యే గారు అదేవిధంగా మన ఇన్ఛార్జ్ అయిన అనురుద్ రెడ్డి గారు హోటల్లో కూర్చొని ప్రతి ఒక్క కార్పొరేటర్ను పిలిచి మీ అభిప్రాయం ఏంది అని అడిగి వాళ్ళు మొత్తం రాసుకున్నారు మొత్తం కార్పొరేటర్లు అక్కడ ఏం చెప్పిన నాకు తెలిసిన విషయం ఏమంటే ఎమ్మెల్యే ఒపీనియన్ ఇస్ ఫైనల్ ఎమ్మెల్యే గారి అభిప్రాయమే ఫైనల్ మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మేము కట్టుబడి ఉంటాము అని చెప్పి చెప్పిన సందర్భం అనురుద్ రెడ్డి గారు మొత్తం రాసుకున్నారు కానీ ఆ పత్రిక దుర్మార్గంగా ఏం రాస్తా ఉంది పర్సంటేజ్ ఆఫ్ ది కార్పొరేటర్స్ ప్రసన్న అనేట పేరు చెప్పినారు కానీ కావాలనే ఉద్దేశంతో ఆమెను పక్కకు జరిపి ఈ విధంగా ఈమెను మమతాన్ని తీసుకొచ్చిండ్రు అని చెప్పేసి పేపర్లు కూడా ఆలోచన చేయాలి ఏం రాయాలి ఏం రాయకూడదు అని అంటే ఒక యాదవ్కు ఒక ముదిరాజుకు మేయర్ పదవిస్తే ఇంత దాదా ఇంత రాధాంతం చేస్తారా చీరల నుంచి హైదరాబాద్కు వచ్చిన తర్వాత అక్కడ రాత్రి రెండు మూడు గంటలకు పైసలు మొస్తారు కార్పొరేటర్లకు అంటే పార్టీ నిర్ణయం ఫైనల్ కాదా ఎమ్మెల్యే గారి నిర్ణయం ఫైనల్ కాదా మీ ఇష్టం సార్ అని చెప్పి కార్పొరేటర్లు చెప్పిన తర్వాత ఇంకా కార్పొరేటర్లను కొనుగోలు చేయాలని చెప్పి పైసలు పంచారంటే ఎంత దుర్మార్గమైన చర్య మా దాంట్లో ఉండే ముఖ్య నాయకులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఓడిపోవడానికి ప్రయత్నం చేయలేదా మీకు అందరికీ తెలియదా మహబూబ్ నగర్ పట్టణ ప్రజలందరికీ తెలియదా ఎన్ఎం శ్రీనివాసరెడ్డిని కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలని ప్రయత్నం చేసిన వాళ్ళు ఇప్పుడు పెద్ద పెద్ద పదవిలో కాంగ్రెస్లో ఉండి కాంగ్రెస్ను అనిశ్చితి చేయాలని ఒక ఉద్దేశంతో ఈ విధంగా చేస్తూ ఉంటే ప్రజలు చూస్తూ ఊరుకోరు వాళ్ళ ఖచ్చితంగా గుణపాఠం చెప్తారు మహబూబ్ నగర్ పట్టణ ప్రజలు కూడా ఒకసారి దయచేసి ఆలోచన చేయండి పార్టీ అధిష్టానాన్ని ఒప్పించి వాళ్ళతోటి సంప్రదించి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఒక ఆలోచనతోటి వీళ్ళు వీళ్ళుంటే మహబూబ్ నగర్కు బాగుంటుంది అని ఆలోచన చేస్తే దుర్మార్గంగా రాత్రికి రాత్రి పేర్లు మార్చి ఇక్కడ ఏదో బీఫామ్లు పంపించి ఏదో మేము లబ్ధి పొందాలని చూస్తే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు అంత ఈజీ మనిషి ఒక విద్యావంతుడు ఒక విజన్ ఉన్న మనిషి ఆ మనిషి ఎవరికేం చేయాలనేది ఆయనకు ఒక విజన్ ఉంది ఆ విజన్ ప్రకారము ఎన్నిక చేయబడ్డది ఇంకొక ముఖ్య విషయము నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి కూడా ఇంతవరకు ముద్రా సామాజిక వర్గం నుంచి మేయర్ కాలేదు అవకాశం వచ్చింది అయ్యిండ్రు అన్ని పార్టీల వాళ్ళు టిఆర్ఎస్ బీజేపీ ఎంఐఎం ఇండిపెండెంట్ అందరు కూడా యునానిమస్గా ఏకగ్రీవంగా ఎవరైతే ప్రపోజల్ చేసినారో వాళ్ళని ఎన్నుకోబడ్డారు మళ్ళీ ఒకవేళ వాళ్ళకు దురుద్దేశం ఉంటే నిలబడాలండే ఎంత దుర్మార్గమైన చర్య నేను కూడా చీనాలోకి వెళ్ళినాను ఇంకొక ముఖ్య విషయం ఏమంటే నా కూతురు అడ్వకేట్ ఎం టెక్ ఎల్ఎల్బి గోల్డ్ మెడల్ న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తూ ఉంది నేను నా వార్డు నుంచి నిలబడ్డాను గద్దల్లాక తోడేళ్లలాక మా పార్టీలో ఉన్న వాళ్ళు పైసలు పంపించి మద్యాన్ని పంపించి ఓడగొట్టాలని ఆలోచన నన్ను కానీ మా లక్ష్మణ్ యాదవ్ను కానీ బెనర్ను కానీ ఇప్పుడు డిప్యూటీ మేయర్ సురేందర్ రెడ్డి గారిని గతంలాకా ఏం సాంప్రదాయం ఇది అంటే చదువుకున్న వ్యక్తులు అక్కడ ఓడిపోతే నేను మేయర్ అన్నైతానే అంటే పైసలు చూసుకుంటే పైసలతో అన్న అవుతాయి అనుకుంటే ఎట్లా రాత్రికి రాత్రి పైసలు మోస్తారు ఇక్కడ మేము ఓడిపోవాలని పైసలు పంపిస్తారు ఇరవై లక్షలు మద్యము ఏం సాంప్రదాయం ఇది ఇది కాంగ్రెస్ సాంప్రదాయం కాదు ఇది ఒక చదువుకున్న వ్యక్తులు చేసే సాంప్రదాయం కాదు ఇది మేమంతా హృదయంగా పర్ఫెక్ట్ ఉన్న వాళ్ళం మోసాలు దగాలు అవన్నీ మాకు తెలియవు ప్రజాస్వామ్యంలో వాళ్ళు ఒక్కసారి ప్రజలు ఆలోచన చేయాలి మా దగ్గరికి ఇరవై లక్షలు పంపిస్తారు పది లక్షల మధ్య పంపిస్తారు కొంతమంది మైనార్టీ నాయకులు ఫోన్ చేసి టీఆర్ఎస్కేయండి అని మైనార్టీలకు ఫోన్లు చేస్తారు వాళ్ళు నాకు ఫోన్ చేసి ఏమన్నా మీ పార్టీలో ఉన్నవాళ్ళే ఈ విధంగా చెప్తున్నారు అని నాకు చెప్పడం నేను మైనార్టీతో నా సంబంధం లేదో మీకు అందరికీ కూడా తెలుసు ఇంత దుర్మార్గమైన చర్యనా అంటే వాళ్ళు లబ్ధి పొందడానికి కొరకు వాళ్ళు ఏదో కావాలనే దాని మీద మన మా పార్టీ వాళ్ళనే ఓడగొట్టుకోవాలనే ఆలోచన అటువంటి వాళ్ళ మీద పార్టీ ఖచ్చితంగా చర్య తీసుకుంటుంది మేము కూడా ఏం కంప్లైంట్ చేయాలా ఏం చేయాలని ఆలోచన చేస్తున్నాం చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా మరి మరి ఇలాంటి చర్యల దుర్మార్గమైన చర్యలు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అనే ఎడ్యుకేటెడ్ మ్యాన్ విజన్ ఉన్న వ్యక్తి డెమోక్రటిక్ వేళ అనురుద్ రెడ్డి ఇద్దరు కలిసి హోటల్లో కూర్చొని ప్రతి ఒక్క కార్పొరేటర్ను పిలిచి అడిగినారు మేము కళ్ళారా చూసినాం బయట నుంచి ఒక నిర్ణయమైన తర్వాత కూడా మేము పైసలతోటి ఏదన్నా చేసుకుంటామంటే అది జరగదు అని చెప్పి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు నిరూపణ చేసినారు కాబట్టి నేను ఒకటే మహబూబ్ నగర్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఎన్ఎం శ్రీనివాసరెడ్డి కరెక్ట్గా డెసిషన్ తీసుకున్నాడు సామాజిక న్యాయాన్ని పాటించిండు వారి మార్గంలో మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు మొత్తము నడుస్తూ ఉన్నాము అతని అభివృద్ధిలో మేము పాల్గొంటాము సామాజిక న్యాయం పాటించిండు ఇంతవరకు కూడా పెద్ద సామాజిక వర్గాలైన యాదవులు ముదిరాజులకు ఆయన సముచిత స్థానం ఇచ్చిండు ఆ వర్గాలు కూడా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు వెంబడే ఉంటవి మేమందరం కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ ఉంటేనే సముచిత న్యాయం జరుగుతుంది అని చెప్పి ఒక ఆలోచన ప్రజల్లోకి పోయింది కాబట్టి దాన్ని మేము ఖచ్చితంగా ముందరికి తీసుకుపోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎవరైతే నాయకులు అపోజ్ చేస్తూ ఉన్నారో వాళ్ళకు నేను మళ్ళీ చెప్తా ఉన్నాను ఇలాంటి చర్యలకు పాల్పడితే ఫ్యూచర్లో వాళ్ళ మనుగడ ఉండదు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా అబద్ధ ప్రచారం చేస్తూ ఉన్నాను అక్కడ లాడ్జ్లో అరెస్ట్ చేసిన రు రాకముందుకే అరెస్ట్ చేసిన వాట్సాప్లలో గ్రూపులు ఆనంద్ గౌడ్ గారిని ఎవరు అరెస్ట్ చేసిన రు ఎవరు అరెస్ట్ చేయలే అంటే దుర్మార్గమైన ప్రచారం ఈ విధంగా ఆయన అరెస్ట్ చేసినట్టు మాకు సింపతి వస్తుంది బస్సులో ఉన్నాడు బస్సులో అమిరుద్ధరెడ్డి గారు వెంబడున్నారు అక్కడ అరెస్ట్ చేయలేదు అరెస్ట్ కాలేదు ప్రచారం చేపించింది ఎవరు పార్టీలో ఉండే నాయకులే గద్దల్లాకా తోడేళ్లలాగా ఏందండి ఇది ఏం సాంప్రదాయం నగర్లో కాంగ్రెస్ పార్టీలో ఇలాంటి సాంప్రదాయం ఉండదు జరగదు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను